రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్ట విరుద్ధంగా అనేక చర్యలకు పాల్పడుతూ ఈరోజు శాసనసభ సహజ న్యాయ సూత్రాలనే పాత్ర వేసే రీతిలో దుర్మార్గంగా తన రాజకీయ ప్రలోభాల కోసం ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వెయ్యాలా అన్న దురుద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ డ్రామా రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచంలో ఉండే కోట్లాది ప్రజలకు కూడా తెలుసు. మాకు నోటీసులు పంపించారు. ఆశ్చర్యం ఏమిటంటే వారు ఇచ్చిన నోటీసుల్లో కొన్ని అయితే ఫిజికల్గా చేతికి కూడా చేరని పరిస్థితి, వాట్సాప్ల్లో వచ్చిన పరిస్థితి. అయినా మేము చట్టం మీద గౌరవంతో, చట్టాలు చేసేది శాసనసభ, చట్టాన్ని గౌరవిస్తుంది శాసనసభ, స్పీకర్ గారి మీద గౌరవంతో మేము పద్ధతిగా వివరణ ఇచ్చాం. మాకు నాలుగు వారాల సమయం కావాలి, ఆ యొక్క మీరు ఇచ్చినటువంటి ఏదైతే మా మీద చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటికి ఆధారాలు కావాలి, మీరు ఆధారాలు చూపించాలి, ఇది ఒక విధానం అని స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ అదేదీ లేకుండా సమయం కూడా ఇవ్వకుండా ఈరోజు నేరుగా మీరు విచారణకు రావాలా అని ఆదేశించిన పరిస్థితి. అయినా చట్టం మీద గౌరవంతో, చట్టసభల్లో గౌరవంతో, చట్టసభలంటే చట్టాలను చేసే సభలు, ఆ చట్టాలు చేసుకునే సభలు చట్టాలను కాపాడుకుంటాయి అన్న విశ్వాసంతో స్పీకర్ గారి మీద గౌరవంతో మేమందరం కూడా నేరుగా హాజరు కావాలంటే రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత మేము గతంలో లేఖల ద్వారా ఏ విధంగా అడిగామో అవన్నీ కూడా అడిగాం. మాకు సమయం కావాలా, అదేవిధంగా మా మీద ఎవరైతే ఆరోపణలు చేశారో వారు ఏం ఆరోపణలు చేశారు అని మీరు చెప్తున్నారు, కానీ దానికి ఆధారాలు కూడా మీరు ఇవ్వాలంటే సమాధానము చెప్పలేనటువంటి పరిస్థితి. అలా కాకుండా మాకు సమయం ఇవ్వము, ఖచ్చితంగా ఈరోజే మీ వాదన చెప్పాలంటే మా మీద మీరు ఏ ఆరోపణలు చేశారో ఆరోపణలకి మీరు ఆధారాలు చూపించకుండా సమాధానం చెప్పాలంటే ఎలా సమాధానం చెప్పాలని చెప్పని అడిగినటువంటి పరిస్థితి. దానికి కూడా స్పందించిన విధానం స్పీకర్ గారైనా అసెంబ్లీ సెక్రటరీ గారైనా. అయితే ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమైంది ఒకటే, స్పీకర్ గారు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకుని ఓ తంతుల ఓ డ్రామాల దీన్ని నడిపించబోతున్నారు తప్ప చట్ట పరిధిలో ఇవి జరగటం లేదు, రాజ్యాంగ నిబంధనలకి లోబడి ఇవి జరగటం లేదు, సహజ న్యాయ సూత్రాలకి భిన్నంగా ఇది జరుగుతుంది అని స్పష్టంగా అర్థమైన పరిస్థితి. ఆఖరికి ఒక అడుగు మేమే వెనక్కి తగ్గి మా యొక్క సమాధానాలన్నీ కూడా ఏదైతే వ్రాతపూర్వకంగా రాసి అది ఇచ్చినప్పుడు స్పీకర్ గారు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దానికి అక్నాలజ్మెంట్ అడిగాం, రసీదు అడిగాం. విలేకరులు అడుగుతూ ఉన్న అందరినీ కూడా సుప్రీంకోర్టా, హైకోర్టా, మేజిస్ట్రేట్ కోర్టా తేడా లేకుండా, ఎంఆర్ ఆఫీసా, కలెక్టర్ ఆఫీసా, పోలీస్ స్టేషన్, ఎస్పీ ఆఫీస్ తేడా లేకుండా ఎక్కడైనా సరే మనం రాతపూర్వకంగా అందిస్తే దానికి అక్నాలజీ అక్నాలజ్మెంట్ ఏదైతే రసీదు మనకి ఇవ్వటం అనేది పద్ధతి. దాన్ని కూడా ఉల్లంఘించి స్పీకర్ గారు ఇవ్వను అనే పరిస్థితి. ఇక ఇవ్వను అన్నప్పుడు అడిగాను సెక్రటరీ గారిని, సెక్రటరీ గారు మీరు రాజ్యసభలో చాలా పెద్ద ఎత్తున సేవలు చేశారంట, మీ సేవలకి మెచ్చుకుని రాజ్యసభలో మీరు ఆ యొక్క చట్టాలని అమలు చేసిన తీరు, న్యాయ సూత్రాలను పాటించిన తీరుకు నచ్చి మెచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిమ్మల్ని ప్రత్యేకంగా తీసుకొచ్చింది కదా. రాజ్యసభలో ఉన్నత స్థానంలో పనిచేసినటువంటి మీరు కూడా ఈరోజు మేము లెటర్ ఇచ్చి మేమేమడుగుతున్నాం, రసీదు అడుగుతున్నాం. కోట్లాది మంది ప్రజానీకాన్ని, ప్రియ పత్రికా విలేకరులని నాదొక ప్రశ్న, నాదొక అభ్యర్థన, మీరు న్యాయం చెప్పండి. మేము రాతపూర్వకంగా సమాధానం ఇచ్చి మేము ఇచ్చిన సమాధానంకి రసీదు అడిగితే రసీదు కూడా ఇవ్వమంటే ఇక చట్టాల మీద గౌరవం సామాన్యులకి ఎలా వస్తుంది? సాక్షాత్తు స్పీకర్ గారి సమక్షంలోనే స్పీకర్ గారే, సెక్రటరీ గారే మేము రసీదు ఇవ్వమంటే ఇది ఎంతవరకు నేను ఆలోచన చేయండి. అందుకే మాకు అర్థమైంది, స్పీకర్ గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ముందస్తుగానే ఒక నిర్ణయం తీసుకొని సహజ న్యాయ సూత్రాలని, భారత రాజ్యాంగ విలువల్ని, శాసనసభ సాంప్రదాయాల్ని కాలరిస్తూ కాలరాస్తూ ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకున్నారు. ఇక మాకుండే మార్గం రెండే రెండు, ఒకటి కోర్టులు, రెండు ప్రజా కోర్టు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారి కార్యాలయం నుంచి పన్నెండున్నర గంటలకి స్పీకర్ గారి దగ్గర పర్సనల్ హీరింగ్ హాజరు కమ్మని చెప్పి నాకు ఒక లెటర్ పంపడం జరిగింది. సెక్రటరీ జనరల్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వారు. దానిపైన మేము వచ్చాం.
దీనికి ముందు మాకు ఒక రెండు లేఖలు పంపడం జరిగింది. యాంటీ పార్టీ యాక్టివిటీస్లో ఉన్నారు మీరు, యాంటీ పార్టీ యాక్టివిటీస్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయమని ప్రభుత్వ చీఫ్ విప్ అయిన ప్రసాదరాజు గారు మా కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మీద మేము మిమ్మల్ని పిలిచామని అడిగారు. మరి కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కూడా ఈ విచారణలో భాగమై ఉంటే బాగుండేది. కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి విచారణలో లేకుండా, మా సమక్షంలో లేకుండా, మీ సమక్షంలో లేకుండా ఆయన కంప్లైంట్ ఇచ్చాను అని అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతే ఆ కంప్లైంట్ వాస్తవమా కాదా అనేటువంటి నిర్ధారణ శాసనసభ కార్యాలయం తీసుకోకుండా మమ్మల్ని ఈ విచారణకి రమ్మనడం ఇది చట్టబద్ధం కాదు, న్యాయబద్ధం కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా స్పీకర్ గారు వారిచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఇవాళ పొద్దున్నే మమ్మల్ని కలిసి ఇచ్చేసిపోయారు. కాబట్టి మేము హీరింగ్ కంటిన్యూ చేస్తున్నాను, ఆయన ఉండాల్సిన అవసరం లేదు, ఆయన ఉండాలనే నిబంధన కూడా మీరు మాకు చెప్పడానికి వీలు కాదని చెప్పి మా యొక్క అభ్యర్థనను తోసిపుచ్చారు. సరే, తర్వాత ఆయన ఇచ్చిన కంప్లైంట్లో ఏవైతే కంప్లైంట్స్ చేశారో ఆ కంప్లైంట్లలో కొన్ని మీడియా వార్తల్ని వాళ్ళు జెరాక్స్ కాపీలు ఇవ్వడం జరిగింది. నేను స్పీకర్ గారిని కోరింది, ఈ జెరాక్స్ కాపీలని మనం చట్టబద్ధంగా దీన్ని ఆమోదించడానికి వీలు కాదు, మీరు న్యాయస్థానాల్లో కూడా ఇది చెల్లకపోవచ్చు, మీరు కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఇవాళ మీరు మాకు చెప్తున్నారో వాటి మీద అథెంటిసిటీ ఏంటి, ఆ పత్రికల యొక్క మేనేజ్మెంట్లు కానీ, పత్రికల యొక్క ఎడిటర్స్ కానీ, రిపోర్టర్స్ కానీ మేమే ఇది చేశామనేటువంటి అథెంటిసిటీ ఇచ్చారా అని చెప్పి అడిగాను. అది కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన పని లేదు అని చెప్పారు.
అయితే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మీకు సీడీల ద్వారా పంపించాం, అవి చూసుకొని చెప్పండి అన్నారు. మీరిచ్చిన సీడీలను మేము ఓపెన్ చేయడానికి ఆ క్యాసెట్ బాక్సుల్లో పెడితే అవి ఓపెన్ అవ్వడం లేదండి. ఇది సర్వసాధారణం. ఇవాళ ఏదైనా ఒక మంచి సినిమా చూడాలని సీడీ తెచ్చుకుంటే అవి ఓపెన్ కావట్లేదు, మళ్ళీ మేము వేరే సీడీలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే మేము ఒరిజినల్ క్లిప్పింగ్స్ కానీ ఒరిజినల్ సీడీస్ కానీ ఆ యొక్క టీవీ ఛానల్స్ యొక్క మేనేజ్మెంట్లు, ఎడిటర్స్ దగ్గర నుంచి అథెంటిసిటీ తోటి మీరు పంపండి అని చెప్పి అడిగాం. అవి కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఇవాళ మా దగ్గర ఉన్నాయే, వీటికే మీరు సమాధానం చెప్పాలి, కానీ మేము ఎవరిని వేరే విచారణ చేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది.